జ్ఞానం సరిపోయేంత జ్ఞానం లేకపోవటం వల్లే, విషయంలో పరిజ్ఞానం లేకపోవటం వల్లే మన భూములు వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ భూముల పైన 2011లోనే భారీ కుట్ర జరిగింది. రాజశేఖర రెడ్డి ప్రభుత్వ హయాంలోనే 20,000 కోట్లు విలువ చేసే గ్రానైట్ ఆ భూముల్లో దాగున్నదని సంగతి వాళ్ళకు తెలిసింది. కాబట్టి మనకి ఆ విషయాలు తెలియలే. ఆ పంటని అంబేద్కర్ గారు కూడా భూమి విషయంలో చెప్పారు, భూమిలో సకల సంపదలు ఉన్నాయని. భూమి పై గురించే మీరు ఆలోచించారు. భూమిలో సకల సంపదలు ఉన్నాయంటే అనేకమైన ఉండే. మనమే మన సొసైటీ నుండి మైనింగ్ చేసుకునే విధానం కూడా ఉంది. మీరే ఈ చిలకలూరిపేట నియోజకవర్గంలో అత్యధికమైన ధనవంతులుగా ఎదిగే వాళ్ళు మీరు. కాబట్టి మిమ్మల్ని ఈ చిలకలూరిపేటలోనే అత్యధికమైన ధనవంతులుగా చేస్తాకి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వం మీ ముందుకు వచ్చింది. మిమ్మల్ని మీరు సిద్ధపడి పోరాడుకుంటారో, మీరు ఏం చేసుకుంటారో మేము నిలబడతాం. మీకోసం, మీ పిల్లల కోసం నిలబడండి, మా కోసం కాదు. మేము ఇక్కడి నుంచి ఒక్క రాయి కూడా తీసుకెళ్ళం, ఒక్క చిన్న రాయి ముక్క కూడా తీసుకెళ్ళం. కాబట్టి మీ భూమి మీకు చెందడానికి వీళ్ళు హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా వెళ్తాకి తీర్మానించుకొని పార్టీ మీ ముందుకు వచ్చింది. ఇక్కడ మీరు దాదాపు 400-500 మంది జనాలు ఉంటారు. మీరు ఒక ప్రెసిడెంట్ని గెలిపించుకోలేకపోయారంటే ఎంత బుద్ధిహీనంలో ఆలోచించాలా. ఏనాడైతే మీరు ఈ యొక్క గ్రామాన్ని పరిపాలించుకునే విధానం వచ్చిందో ఆనాడే ఈ గ్రామంలో ఉన్న భూములు పక్క మీ చేతిలో ఉండేది. కాబట్టి మీరు ఫస్ట్గా ఓటు మీద అవగాహన కల్పించుకోవాలని నేను చెప్తా ఉన్నాను. మీరు ఓటు మీ దగ్గర ఉంటే ఓటు నీకేసుకో. ఇప్పుడు వరకు టీడీపీకి, వైసీపీకి, కాంగ్రెస్కి వేసుకున్నారు. మీకు మీ ఓటు వేసుకోవాలా. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే చేస్తుంది, నీ ఓటు నువ్వేసుకో, అధికారం తెచ్చుకో, దోసుకో వాళ్ళకన్నా ఎక్కువగా నేను చెప్తున్నాను. ఎందుకంటే 70 సంవత్సరాలు దోపిడికి గురి కాకుండా గురి అవుతూనే ఉన్నాం మనం. ఏనాడు కూడా ఒక్క రూపాయి కూడా దోసుకోవాలా. అధికారాన్ని అడ్డు పెట్టి లక్షల కోట్లు దోసుకున్నారు వాళ్ళు. ఇక్కడి నుంచి కొంచెం వల్ల దోసుకొని మన పిల్లలు ఉంచుకునే కార్యక్రమం చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మీకు విన్నవించుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీలో ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.